రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ జనసేన పార్టీలను ప్రజలు తగలబెడతారని మంత్రి రోజా అన్నారు. ఈ రోజు ఉదయం నగరిలోని తన నివాసంలో భోగి వేడుకలు నిర్వహించారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా పాల్గొన్నారు. రాష్ట్ర ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, భోగి శుభాకాంక్షలు. సో అందరి జీవితాల్లో భోగభాగ్యాలు రావాలని, సంక్రాంతి అంటే కొత్త వెలుగు, సో అందరి జీవితాల్లో కొత్త వెలుగు రావాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ సంక్రాంతి అనగానే మీ అందరికీ తెలుసు, హైదరాబాద్ నుంచి అందరూ ఊర్లకు వెళ్ళటం. అలాగే ఈరోజు హైదరాబాద్ నుంచి బయలుదేరిన non local politicians Chandrababu Naidu కానీ పవన్ కళ్యాణ్ కానీ ఆ పార్టీలో కొంతమంది ఏదో విజయవాడలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొన్ని తగలబెట్టారంటే ప్రజలందరూ నవ్వుకుంటున్నారు. ప్రజలేమంటున్నారంటే ప్రజలకి మోసం చేసి గతంలో వాళ్ళ అధికారంలో రావటానికి ఆరు వందల హామీలు ఇచ్చి ఏ విధంగా మోసం చేశారో వాటిని ప్రజలు గమనించి టూ థౌజండ్ నైన్టీన్లోనే ఆ పార్టీలని ఆల్మోస్ట్ తగలబెట్టారు. మిగిలిన దాన్ని ఈరోజు అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో పూర్తిగా తగలబెట్టేసి ఆ పాత చెత్త పార్టీలని, ఆ చెత్త పార్టీ నాయకుల చెత్త ఆలోచనల్ని, వాళ్ళ చెత్త ఆరోపణల్ని, వాళ్ళ చెత్త మేనిఫెస్టోని కూడా తగలబెట్టేస్తాం. Twenty twenty four Jagananna once more అంటూ రాష్ట్రంలో ఉన్న రైతులు, మహిళలు ఈరోజు ముక్త కంఠంతో చెప్తున్నారు. ఎందుకంటే ఈరోజు రైతులు కానీ మహిళలు కానీ జగనన్న సుపరిపాలనలో దర్జాగా సంతోషంగా తమ కుటుంబ సభ్యులతో ముందుకు వెళ్తున్నారు. ప్రతి కుటుంబానికి కావాల్సిన విద్య కానీ, వైద్యం కానీ, సంక్షేమం కానీ, ఆ గ్రామానికి కావాల్సిన అభివృద్ధి కానీ అన్నీ దగ్గరుండి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న విధానాన్ని ఈరోజు ప్రజలందరూ స్వాగతిస్తున్నారు. సో మళ్ళీ మళ్ళీ జగనన్న రావాలి, మాకు జగనన్న కావాలి అని చెప్పి ఈరోజు సంక్రాంతి సంబరాల్ని చాలా హ్యాపీగా ప్రతి విలేజ్లో కూడా చేసుకోవటం మనం కళ్ళారా చూస్తున్నాం. కాబట్టి నాన్ పొలిటీషియన్స్ ఏదో నాన్ లోకల్ హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ ఏదో చెప్పేస్తే ప్రజలు నమ్మేస్తారనుకుంటే అది వాళ్ళ భ్రమ అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.